మీ అందరికీ ఎలా ఉన్నారు, బాగున్నారా? మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను చెప్పే కదా. ఇంకా రాజకుమారి అయితే ఈ రోజు ఉదయం లేచి ఇంట్లో పనులు మొత్తం చేసుకొని ఇంట్లో పనులు మొత్తం చేసుకొని ఇంకా మెరగలకి వెళ్ళిపోయిందండి ఇద్దరు పిల్లలు నాకు ఇచ్చి. ఇంకా సుహాస్ని నేను చూసుకోవడం పెద్ద టాస్క్ నాకు. ఇంకా సాహస్ బాబు ఏమో వాళ్ళ చెల్లికి ముద్దు పెడతాడు. ఓకేనండి, ఇంకా బుడ్డమ్మాయికి అయితే సాహస్ బాబు త్వరగా స్నానం చేయించి స్కూల్ కాడ వదిలిపెడతాను. రాజకుమారి అయితే ఇంకా పనికే తెలిపోయింది, ఇంట్లో పనులు చేసుకొని ఇంకా ఇద్దరు పిల్లలు ఎలా చూసుకుంటానో ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది చూస్తానండి. ఓకేనండి, రాజకుమారి అయితే మెరగాలు వెళ్ళిపోయింది కదా. ఇంకా సాహస్ బాబు ఏమో ఎక్కడికి వెళ్తున్నాడు. సుహాస్ని ఏమో ఇక్కడ కూర్చోబెట్టాను. కూర్చోబెట్టి ఇంకా బుడ్డమ్మాయికి చిన్న పేస్ట్ ఒకటి ఇస్తే మూత పెట్టేసి దీంతో ఆట ఆడుకుంటా ఉంది. ఇంకా రాజకుమారి వెళ్తా వెళ్తానే పిల్లలిద్దరికి స్నానం చేయించింది. అంటే సుహాసినికి స్నానం చేయించింది, సాహస్ బాబుకి స్నానం చేయించలేదు, టైం సరిపోలేదని చెప్పేసి. నేను ఇప్పుడు సాహస్ బాబుకి స్నానం చేయించేసి త్వరగా స్కూల్ కాడ వదిలిపెడితే తర్వాత సుహాసిని ఒకదాన్ని నేను చూసుకోవచ్చు. స్నానం చేపిస్తా నాన్న, వద్దంటే అట్టా స్నానం చేయించినాక దువ్వ, సరేనా? స్నానం చేయించినాక దా, స్నానం చేయించినాక దువ్వ నీకు, సరేనా? మామ కదా కూర్చో, నీకు స్నానం చేయించినాక దువ్వ పెడతా చొక్కిడిది. ఓకేనండి, సాహస్ బాబుకి శుభ్రంగా స్నానం చేయించిన తర్వాత చూపిస్తాను వాడిని రెడీ. ఓకేనండి, సాహస్ బాబుకి అయితే శుభ్రంగా స్నానం చేయించేసాను. రా రా పక్కన క్యాంటీన్ వస్తుంది, బట్ టైం అవుతుంది. పట్టుకో పట్టుకో. వద్దా కాలేదు వాటర్ పోస్తాను. ఇట్రామా, వాటర్ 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 దా ఇట్రామా, దా దా. ఇంకా స్కూల్కి వెళ్ళాలి, సరేనా? వద్దా? ఎక్కడికి వెళ్తాం మరి? తాతగారికి వెళ్తావా? సరే తాతగారికి వెళ్దాం. సాధుబాబుని తాతగారు తీసుకెళ్తానని చెబితే వాడు మెలకొని ఉంటాడని ఇంకా పోయి వాడిని స్కూల్లో వదిలిపెట్టచ్చు. వద్దా? వద్దు. వంగు రైట్, ఇటు నిలబడు. అమ్మాయి కూడా పౌడర్ పోతా, నీ కూడా పౌడర్ పోతా. పౌడర్ పోసి కూర్చోడు, కూర్చో. అరే ఏ అమ్మాయి గిరా వద్దు. సాసు ఇంకా శుభ్రంగా రెడీ చేసేసాను, పోయి స్కూల్ కూడా వదిలిపెడతాను నేను, సరేనా? వద్దా? వెళ్ళకపోతే ఎట్టమా? అమ్మాయి కంటే అమ్మాయి కంటే ఏ చి సుహాసిని ప్యాస్ పోసిందండి. అబ్బే చి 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 డబ్బా కొడదు ఉండు, అమ్మాయి ప్యాస్ పోసింది. అరే పడితే ఊరుకో, అడుగు ఇట్రా ఇట్రా, ఇక్కడికి వచ్చే హాయ్, ఇక్కడికి రా రా. హాయ్ చెప్పు. హాయ్ అండి, హాయ్ అండి. సాసు ఒక లైక్ కొట్టండి. స్కూల్కి వెళ్తున్నాడు, స్కూల్కి. ఓకేనండి, సాహస్ బాబుని అయితే హీరో రెడీ చేశాను. సుహాసిని ఏమో మంచం కింద పోయి ఆట ఆడుకుంటా ఉంది. దాదా బయటికి రామా. అరే సాహసు ఆకలి అవుతుందా? అన్నం పెట్టాను ఒక ముద్ద అన్నం పెడతా ఉండు. ఉదయం ఎప్పుడో పూరి తినాడండి, పూరి అని ఇడ్లీ. ఇంతవరకు పాప అన్నం తినాల, మళ్ళీ మధ్యాహ్నం దాకుంటారు కదా, అందుకని చెప్పేసి సాహస్ బాబుకి ఇంకో ఒక ముద్ద అన్నం పెడతాను. అన్నం వండింది రాజకుమారి, కొంచెం సరిపెత్తలే. అబ్బా చూడు ఎట్టపోయిందో, తొందర అవుతుందండి పాపం. రాజకుమారి రోజు ఇలానే పిల్లలతో పని చేసుకుంటూ ఉండిద్ది అనుకోండి, చూస్తుంటే తెలుస్తుంది ఇబ్బంది. ఫోకస్ చేసింది, బ్లర్ కనపడుతుంది. అన్నం వేస్ట్గా పోయింది, నేనే తింటాను తర్వాత. ఓకేనండి. తర్వాత వచ్చేసి రాజకుమారి ఎగ్ కర్రీ అన్న అదే ఓ గుడ్లు ఉడకబెట్టి బాయిల్ చేసి కూరలు వేసిందన్నమాట. ఇంకా సాహస్ బాబు మధ్యాహ్నం వస్తారు కదా మూడు గంటలప్పుడు, వాడికి పెట్టవచ్చు. ఇంత ఒక గుడ్డు తిన్నాడు, కొంచెం కలిపి పెడితే వాడు తింటాడు వాడు.
ఊరు ఊరుకోరా, ఊరేస్తా ఉండు. కింద పెట్టకాకమా, కింద పెట్టకాకు. అరే తప్పు, కింద పెట్టకూడదు నాన్న, కింద పెట్టకూడదు సరేనా? అన్నం తిని తాతగాడికి వెళ్దాం సరేనా? ఇదిగో సుహాసిని, ఇదిగో తిను అమ్మా. బాబా కాడికి వెళ్దామా? కూర్చో కూర్చో, కల్లీగా కెమెరాని దా గడిరా. ఇదిగో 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 అమ్మొద్దా అమ్మొద్దా అమ్మొద్దా, సాహస్ బాబు రావాలి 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 రావాలి. హాయ్ హాయ్ అండి, లైక్ కొట్టండి. రా రా చెప్పారా. బాయ్ బాయ్. ఇంకరా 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 తాతగాడికి వెళ్దాం రా. హాయ్ హాయ్ హాయ్, ఇంకరా ఇంకరా ఇంకరా. ఓ తలకి నొప్పి పడుతుంది, రారా. ఓకేనండి, ఇంకా సాహస్ బాబుని తీసుకెళ్ళి ఇంకా స్కూల్ కూడా వదిలిపెట్టి వస్తాను. తాతగాడికి వెళ్దాంలే, కూర్చో కూర్చో కూర్చో, నువ్వు కూడా కూర్చో. చెప్పులు వేసుకొని వెళ్దాం సరేనా? అక్కాయ కూడా, నువ్వు అక్కాయ అందరం కలిసి వెళ్దాం సరేనా? వెళ్దాం పదండి. ఓకేనండి, సాహస్ బాబుని స్కూల్ కూడా వదిలిపెట్టి వస్తాను. వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో అంతా చంద్రబందర చండాలంగా కసు ఎక్కడ కసు అక్కడ అంతా ఉంది. రాజు ఊడిసినప్పటికీ పిల్లలందరూ ఇంకా ఆడుకుంటా ఇంకా లేగి లేగి చేసేసారు. మళ్ళీ కసు అంతా ఉంది, శుభ్రం ఊడ్చేసి పక్కలో ఇవన్నీ తీసేద్దాము. ఇంకా మళ్ళీ వచ్చిన కానీ సుహాసినికి రాజు పెడదాము. వెళ్దాం వెళ్దాం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఓకేనండి, సాహస్ బాబు స్కూల్ కాడికి వచ్చేసి మనం చూడండి వాడు ఎంత చక్కగా నవ్వుతూ ఉన్నాడు, ఎంత బాగా ఉన్నాడు పాపం. ఇంకా సాహస్ బాబు నువ్వు స్కూల్లో చదువుకో బాగా, నేను సాయంత్రం వస్తా మళ్ళీ, సరేనా? రా రా మనకా అది వెళ్ళు, అరకు మీ ఫ్రెండ్స్ అరకు వెళ్ళు, బాయ్ వెళ్ళు. సరే మేడం, స్కూల్ ఇంకా ఎన్ని గంటలకు అయిపోయింది? నాలుగు గంటలకా? నాలుగు గంటలకు వస్తాను నేను, నేను వెళ్తున్నాను, బాయ్. సరే ఓకేనండి, సాహస్ బాబు నేను స్కూల్లో అయితే వదిలిపెట్టేసాను. వాడేం ఏడుస్తూ ఉన్నాడు పాపం. ఓ నేను ఉన్నాను చెప్పానండి ఏడ్చేది, తర్వాత వాడు బాగానే ఉంటాడు, కనీసం నాలుగు గంటల దాకా ఉంటాడు. బాగా పిల్లలతో అందరితో బాగా ఆటాడుకొని ఇంకా వస్తారన్నమాట వాడు అక్కడే సింగిల్గా. నేను సాయంత్రం పూట వాడిని వచ్చి ఇంకా పికప్ చేసుకుంటాను, సరేనా? ఇంకా పోయి రాజ్కుమార్ ఇంకెళ్ళి ఇప్పుడే రాజ్కుమార్ ఫోన్ చేశాను, బాగా ఏం బాగా ఎలా చేస్తున్నారు పిల్లలతో అని అంటా ఉంది. ఇంకా సాహస్ బాబు శుభ్రం శుభ్రంగా స్నానం చేయించేసి ఇంకా వాడిని వదిలి స్కూల్లో వదిలిపెట్టామని చెప్పాను. ఇంకా పోయి సుహాసినికి ఇంకా త్వరగా పాలు బుడ్డి వాడు కొనుక్కొచ్చి, మా అత్తగారు పాలు పోసారు కదా, ఇంకా ఆ పాలు కొంచెం బూస్ట్ చేసి బుడ్డమ్మకి తాపుదాము, సరేనా? రాజు గారు తీసుకొద్దాము పిండి, ఇంకా త్వరగా వెళ్ళిపోదాం. సాహస్ బాబు ఇంకా స్కూల్లో ఆట ఆడుకుంటున్నాడులే, వాడి ఒక వాడిది ఒక పని అయిపోయింది, అదొక టాస్క్ అయిపోయింది. ఇంకా ఆమె ఉంది, ఇంకా మా ఇంటి మహాలక్ష్మి ఉంది, ఆమెను చూసుకోవాలి ఇంకా, సరేనా? సుహాసిని దా ఐసా అన్నయ్య స్కూల్ కాడ వదిలిపెట్టానమ్మా. నువ్వేం తాగుతావు? రాజా తాగుతావా? బాయా. పాలు ఉన్నాయిగా, పాలు తీసుకొచ్చావా ఇంటికి? ఉండే మరి, కాగబెట్టావా? నేను పై పాల పొడి తీసుకొస్తా మరి. ఓకేనండి, ఇంకా సువాసిని నేను మా ఊర్లోకి వెళ్ళి అంటే కొట్టుకెళ్ళి పోయి పాల పొడి తీసుకొస్తాము, సరేనా? ఓందనా మమ్మీ కనబడతలేదా? సువాసన పాప ఏమో అర్థం కావట్లా, ఎట్టుండిద్దో మరి చూస్తానండి, ఓకేనా? ఓకేనండి, ఇంకా మా అమ్మ ఇంటికి వచ్చేసాను. వాళ్ళ నాన్నమ్మ కాడ ఉండిద్దా లేదా మరి, ఉండిద్దిలేండి, ఎక్కడ అలవాటు చేయాలా సుహాసిని. ఇంకా మా చెల్లెలు కొడుకున్నాను అనమాట బుడ్డోడు. ఇంకా పోయి నేను పాల పొడి తీసుకొస్తాను మరి, పాల బుడ్డి
బాబా దే పాలు బిడ్డ పాలుండియా?
పాలు అత్త పోసిందిగా పట్టుగా పోయి పాల పొడి తీసుకొస్తే పాలన రాజా తింటా ఉండిద్ది.
ఓ
ఆ లోపల నేను పోయి ఇంట్లో పని చేసుకుంటాను.
ఇప్పుడు మొహం ఏం పని?
చండాలంగా ఉంది ఇంట్లో, మంచాలుగా ఇంట్లో పట్ల చేసుకుని వస్తానా?
సుహాసిని నేను వెళ్తున్నా, బాయ్ అవుతావా?
బాయ్ అని చెప్పు, బాయ్ అని చెప్పు.
పోయి నీకు పాలు బుడ్డి తీసుకొస్తా, సరేనా? అమ్మాయిలు అడగలేరు, ఆడున్నారా? మా చెల్లెలను మా బావ అక్కడ ఉన్నారండి. సరే పోయి ఇంకా పిల్లలకి తీసుకొస్తా. ఓకేనండి, సార్ భోజనం చేస్తున్నానులే, వాడిని కదిలేడు ఎందుకు, వాడు ఏం ఏడుతున్నాడు అని చెప్పేసి ఇక్కడికి వచ్చానమాట. ఎర్ర తింటున్నాను. ఓకేనండి, ఇంకా అమ్మాయి ఇంటికి వెళ్ళి సుహాసిని ఇంకా ఒక ముద్ద రాజా తినిపించి అన్నం పెట్టి నిద్రపుచ్చనమాట. నిద్రపోతా ఉంది. ఇంకా మా అమ్మ ఇంకా మా అమ్మ చూసుకుంటా ఉన్నారు. ఇంకా సుహాసినికి ఇంకా పాల డబ్బా కొందాం అనుకున్నా కానీ కుదరలేదు కొంటాం. ఇంకా ఎందుకు రాజా తాగుతుంది కదా అని చెప్పేసి ఇంకా కొనలేదు, తర్వాత కొంటాను మళ్ళీ. నేనేమో ఇంకా నైట్ నీళ్ళు పోసుకోలేదు, అందుకని చెప్పేసి నేను అక్కడ మా అమ్మ ఇంటికాడ ఫ్రెష్ అయిపోయి ఉడికి నీళ్ళతో స్నానం చేసి ఇంకా సాహస్ పెట్టను అని చెప్పేసి ఇక్కడికి వచ్చానమాట. వాడేమో అన్నం తింటా ఉన్నాడు. సరేనండి, ఇంకా ఇంట్లో పనులు కూడా శుభ్రంగా ఇంకా మంచాల మీద పిల్లల దుప్పట్లు అవన్నీ ఇంకా తీసేసి శుభ్రంగా కసు ఊడ్చి అన్నీ చేసేసాను. ఇంకా ఇంట్లో పనులు కూడా అయిపోయింది. ఇంకా ఈరోజు ఈ రోజు వరకు అయితే వీడియో ఇదేనండి. మళ్ళీ మంచితో కలుద్దాము, సరేనా. రాజకుమార్కి ఇప్పుడే ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఇంకా మిరగాయల కాడ ఇంకా ఇంకేముంది, ఇంక మిరగాయలు కోయడమే కదా, ఇంకా పిల్లలు ఎట్టున్నారు బావ అని చెప్పేసి నాలుగైదు మాటలు ఫోన్ చేసి అడిగింది. బాగున్నారులే రాజీ, ఇంకా నువ్వు పనులు చేసుకో, నువ్వే ఇటు దిగులు పెట్టుకోకాకలే అని చెప్పాను. ఓకేనండి, ఇంకా ఈరోజు వీడియో ఇదే. ఇంకా వీడియో ఎలాగని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక మొదటిసారి ఇంకా పిల్లలతో ఇలాగా తిప్పలంటారో లేకపోతే ఒక బాధ్యత అంటారో మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా. మీ అందరికీ బాయ్ బాయ్. కొత్త చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా రేపు వీడియోలో ఇంకా మళ్ళీ రాజకుమారి మళ్ళీ మిరగాయలకి వెళ్తుంది కదా, కానీ ఇంట్లో ఎలా పని చేసుకుంటామని చెప్పేసి మీకు ఇప్పుడు చూపించలేదు కదా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా.